మన భారతదేశాన్ని బానిస సంకెళ్ల నుండి విడిపించిన అహింసావాదం, దుర్భర జీవిత పరిస్థితుల నుండి ప్రజలను గట్టెక్కించిన నాయకులు ఎక్కడి నుండి ప్రేరణ పొందారు? మహాత్మా గాంధీ మొదలు నెల్సన్ మండేలా వరకు, మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ మొదలు జిమ్మీ కార్టర్ వరకు వీరి భావజాలానికి ప్రేరణ ఏమిటి? దీనికి ఒక కొండ మీద జరిగిన ప్రసంగం అంటే నమ్మగలరా? అవును, ఒక ప్రసంగం అనేక నాయకులకు స్ఫూర్తినిచ్చింది. వారి పోరాట పటిమకు కొత్త పందా నేర్పింది. అదే యేసు చేసిన కొండ మీద ప్రసంగం. ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఆందోళనలతో కూడిన ప్రపంచంలో నిజమైన సంతోషం ఎక్కడ కనిపిస్తుంది అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? పోటీతత్వంతో పరుగులు పెడుతున్న ఈ తరం జీవితానికి కావలసిన నిజమైన తృప్తి అంటే ఏమిటి అని ప్రశ్నించుకుంటే, ఒక చల్లని గాలి వీచే గలీలీ కొండపై ఒక ప్రశాంత ఉదయాన్న సూర్యుడు ఉదయించి ఆకాశాన్ని బంగారు వర్ణాలతో అలంకరిస్తున్నాడు. యేసు ఒక పెద్ద సమూహం మధ్యలో కూర్చొని ఉన్నారు. ఆయన స్వరం శాంతమైనది అయినప్పటికీ శక్తివంతమైనది. ఆ మాటలు అక్కడ కూర్చున్న వారి మనస్సులో పదే పదే మారుమ్రోగుతున్నాయి. అవే మాటలు అన్ని కాలాలకు అతీతంగా మారాయి. ఈరోజు ముంబై రద్దీ వీధుల్లో కానీ, కేరళ అందమైన కాలువల వద్ద కానీ, అది ఎటువంటి ప్రదేశమైనా సరే, ఈ శాశ్వత బోధనలు మన జీవితాల్లో చెరగని ముద్ర వేస్తాయి. అందుకు మన హృదయ ద్వారాలు తెరవబడి ఉండాలి. ఒక ఢిల్లీ ఆటో డ్రైవర్ కావచ్చు, బెంగళూరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వచ్చు, లేదా మారుమూల గ్రామంలో పనిచేసే తెలంగాణ రైతు కావచ్చు. వీరు అందరూ వెతికేది శాంతి, ఆశ, భవిష్యత్తు కోసం భరోసా. యేసు 2000 సంవత్సరాల క్రితం మాట్లాడిన మాటలు నేరుగా వీరందరి జీవితాలకు కూడా అనునయించబడతాయి. మనశ్శాంతి గలవారు ధన్యులు, లేదా నీ శత్రువులను ప్రేమించుము లాంటి మాటలు నేటి ప్రపంచంలో ముఖ్యంగా బలాన్ని, ప్రతీకారాన్ని అలంకారంగా భావించే మన సంస్కృతిలో ఎటువంటి ప్రాముఖ్యతను పొందుతాయి? ఈ బోధనలు వాస్తవానికి పనికి వస్తాయా? ఈరోజు మనం యేసు చెప్పిన అద్భుతమైన మరియు గంభీరమైన బోధన అయిన కొండ మీద ప్రసంగంలో ధన్యతల గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం పాతకాలపు జ్ఞానం మాత్రమే కాదు, మన జీవన దృక్పథాన్ని పూర్తిగా మార్చగలిగే విషయం.
మన సంప్రదాయంలో ఎవరినైనా ధన్యులు అంటే మనకు వెంటనే గుర్తుకు వచ్చేది ఏమిటి? మంచి ఇల్లు, ధనం, విజయవంతమైన విలాసవంతమైన జీవితం, ఆరోగ్యం లేదా సోషల్ మీడియాలో బోల్డంత ఫాలోవర్లు. కానీ యేసు ధన్యులు అని చెప్పినప్పుడు దానికి అర్థం పూర్తి భిన్నంగా ఉంది. మనం ధన్యులు అనే పదం గురించి ఈ సిరీస్లో తెలుసుకుందాం. ధన్యులకి అసలు అర్థం ఏమిటి? మొదట గ్రీకు భాషలో అర్థం చూడాలి. యేసు చెప్పిన పదం మకరియోస్. ఇది కేవలం హ్యాపీ లేదా సంతోషం అని మాత్రమే కాదు, చాలా లోతైన అర్థం కలిగి ఉంది. ఇది మన పరిస్థితులకు అనుకూలంగా ఉండని ఆనందం గురించి. ఇది మనం దేవునితో అనుసంధానం కలిగినప్పుడు వచ్చే ఆత్మీయ సంతృప్తి. మన భారతీయ సంస్కృతిలో ఎవరైనా సరళంగా సామాన్య జీవితం గురించి మనసులో శాంతి, కృతజ్ఞతాభావాలను కలిగి ఉంటే వారిని ధన్యులుగా పరిగణిస్తాము. అదే మకరియోస్. ఇది భౌతిక వస్తువుల గురించిన ఆనందం కాదు, అది ఆత్మీయ సంపద గురించిన ఆనందం. మనం ఈ ఆనందాన్ని ఒక్కో ధన్యత ప్రకారం విడదీసి చూద్దాం. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, ఎందుకంటే పరలోక రాజ్యం వారిదే. ఆత్మ విషయమై దారిద్ర్యం అంటే ఏమిటి? ఇక్కడ దీనులు అనే తెలుగు బైబిల్ పదం దారిద్ర్యంగా సూచించబడుతుంది. ఇక్కడ చూపబడుతున్న దారిద్ర్యం ఆర్థిక సంబంధమైన దారిద్ర్యాన్ని సూచించదు. ఇది మనం దేవునికి మన హృదయంలో కల్పించే చోటును సూచిస్తుంది. మన భారతీయ సంప్రదాయంలో వినమ్రత జ్ఞానానికి మూలం అని చెప్పబడింది కదా. ఒక గంపను నింపడానికి అది ఖాళీగా ఉండాలి. మనం మన జీవితంలో దేవుని కోసం స్థలం కల్పించినప్పుడు దేవుడు దయతో మనల్ని నింపుతాడు. మీరు ఆత్మీయంగా ధనవంతులవుతారు, ఎందుకంటే దేవుని ఆశీర్వాదాలకు మీ వినమ్రత హృదయం ద్వారా స్థలం కల్పించి ధనవంతులు అయ్యారు. దుఃఖపడువారు ధన్యులు, ఎందుకంటే వారు ఓదార్పు పొందుదురు. దుఃఖించటం వల్ల ధన్యులు ఎలా అవుతారు? మీరు ఎప్పుడైనా బాధ అనుభవించినప్పుడు మీ జీవితంలోని నలుగుబాటును తెలుసుకుంటారు. అలాంటి సమయంలోనే దేవుడు మన మనసుకు దగ్గరగా ఉంటాడు. మన సంప్రదాయంలో శోకాన్ని పంచుకోవటంలో ఒక గొప్పతనం ఉంది. సముదాయం లేదా ఆత్మీయ గుంపు మొత్తం కష్టకాలంలో కలిసి ఉంటుంది. దుఃఖం మీ హృదయాన్ని తెరుస్తుంది. అప్పుడు దేవుని పరమైన సాంత్వన మరియు ఓదార్పు మీ మనసులో ప్రవహిస్తుంది.
సౌమ్యులు ధన్యులు, ఎందుకంటే వారు భూమిని స్వాధీనం చేసుకుంటారు. సౌమ్యులు లేదా తెలుగు బైబిల్లో వాడబడిన సాత్వికులు అంటే బలహీనులు అని అర్థమా? అలా కాదు. సౌమ్యత్వం అంటే నియంత్రణలో ఉన్న బలం. ఒక పెద్ద ఏనుగు మావటి వాడికి వశంగా ఉండటాన్ని ఊహించుకోండి. అది సౌమ్యత్వం, వినమ్రత ద్వారా నియంత్రించబడిన శక్తి. ప్రపంచం ఆధిక్యత కోసం పోరాడే సమయంలో సౌమ్యులు ప్రత్యేకంగా నిలుస్తారు. వారు తమ మార్గాన్ని బలవంతంగా నెత్తిన పెట్టుకోరు. కానీ దేవుడు వాగ్దానం ఏమిటంటే సౌమ్యులు నిజంగా విలువైన దాన్ని స్వాధీనం చేసుకుంటారు. ఈ భూమిపై భూమి కన్నా విలువైనది ఏముంది? నీతి కోసం తపన పడేవారు ధన్యులు, ఎందుకంటే వారు తృప్తి పొందుదురు. ఎప్పుడైనా మీరు బాగా ఆకలిగా ఉన్నప్పుడు వేరే దేనికోసమైనా దృష్టి పెట్టగలరా? యేసు మనకి చెబుతున్నది ఏమిటంటే ఆకలికి మించిన ఒక తపన ఉంది, అది నీతి కోసం తపన. న్యాయం, మంచి మరియు సత్యం విజయం సాధించటానికి ఉండే కోరిక. ఇది ఒక రైతు వర్షం కోసం నెలల తరబడి ఎదురుచూసినట్లు ఉంటుంది. అది న్యాయం కోసం మనలో ఉన్న ఆరాటం లాంటిది. మనం ఇలాంటి న్యాయం కోసం తపన పడితే దేవుడు మన మనస్సును ఎన్నటికీ ఖాళీగా ఉంచడు. మన జీవితం ఆశ్చర్యకరమైన రీతిలో నిండిపోతుంది. కనికరం గలవారు ధన్యులు, ఎందుకంటే వారు కరుణ పొందుదురు. కరుణ అనేది ఒక సులభమైన మరియు శక్తివంతమైన పదం కదా. మన భారతీయ సంస్కృతిలో కరుణ, కనికరం చాలా ముఖ్యమైన పదజాలాలు. ఒక దాహం వేసిన ప్రయాణికుడికి నీళ్లు ఇచ్చినట్లే మీరు ఇతరులకు సహాయం చేసినప్పుడు మీ హృదయానందం చెప్పలేనిది. యేసు చెబుతున్నది అదే. మరొకరిపై కరుణ చూపించే వారిపై దేవుని కరుణ ప్రసరించబడుతుంది. ఇది ఎలాంటిదంటే కరుణగల వ్యక్తి దయ యొక్క విత్తనాలు నాటినట్లే ఉంటుంది. మీరు కరుణ చూపడం ద్వారా దయగల తోటను పెంచి పోషిస్తున్నట్లు అవుతుంది. స్వచ్ఛమైన హృదయం గలవారు ధన్యులు, ఎందుకంటే వారు దేవుని దర్శిస్తారు. హృదయం స్వచ్ఛంగా ఉండటం అంటే ఏమిటి? ఇది నిజాయితీతో జీవించటం, దొంగదారి లేదా అడ్డదారులు కాకుండా స్వార్థం లేకుండా జీవించటం. పర్వతాల నుండి ప్రవహించే స్వచ్ఛమైన నదీ నీటిని ఊహించుకోండి. నీరు స్వచ్ఛంగా ఉన్నప్పుడు మీరు దానిని పూర్తిగా చూడగలుగుతారు. అదే స్వచ్ఛమైన హృదయం. ఇది దేవుని కాంతిని ప్రతిబింబిస్తుంది. యేసు చెబుతున్నది అదే. మీ హృదయం ద్వేషం, అసూయ మరియు లోభం నుండి విముక్తి అయినప్పుడు మీరు మీ జీవితంలో దేవుని నిజమైన అనుభవాన్ని పొందుతారు.
శాంతికర్తలు ధన్యులు, ఎందుకంటే వారు దేవుని పిల్లలుగా పిలువబడతారు. శాంతికర్తలు అనే పదం చాలా కష్టం కదా? అవును, కానీ దాని ప్రాముఖ్యతను ఆలోచించండి. మన సంస్కృతిలో శాంతిని తీసుకుని రావటం ఎంత గౌరవనీయమో తెలుసు. కుటుంబం తగువును పరిష్కరించడానికైనా లేదా పక్కింటి వారి మధ్య అన్యోన్యత పెంచడానికైనా శాంతికర్తలు ప్రత్యేకమైన వారు. ఎందుకంటే వారు దేవుని పని చేస్తున్నారు. మీరు శాంతిని తెచ్చినప్పుడు కేవలం సమస్యను మాత్రమే పరిష్కరించడం లేదు, మీరు దేవుని ప్రేమను వ్యాప్తి చేస్తున్నారు. ఇది మనకు దేవుని సంతానం అనే గౌరవాన్ని ఇస్తుంది. నీతి కొరకు హింసను అనుభవించువారు ధన్యులు, ఎందుకంటే పరలోక రాజ్యం వారిదే. హింస అనుభవించటం ఎలా ఆశీర్వాదం అవుతుంది? ఇది చాలా గాఢమైన విషయం కదా. సరైన దానికి నిలబడటంలో చాలా వరకు సవాళ్ళు వస్తాయి. చరిత్రలో నీతి కోసం నిలబడిన వీరులను గురించిన ఎన్నో కథలు ఉన్నాయి. వారు ప్రతికూలతలను ఎదుర్కొన్న చివరకు విజయం సాధించారు. యేసు అంటున్నది అదే. మనం సరైనది చేయటానికి ధైర్యం చూపించినప్పుడు మనం మన ముందు నడిచిన విశ్వాస వీరుల అడుగుజాడల్లో నడుస్తున్నాం. బహుమతి దేవుని శాశ్వత రాజ్యం. బాధ తాత్కాలికం, కానీ ఆశీర్వాదం శాశ్వతం. ఇంతకీ ధన్యులు అంటే ఏమిటి? అవసరానికి తగినట్టుగా జీవించటం కాదు, దేవునితో నిండిన జీవితాన్ని జీవించటం. మీరు వినమ్రత, కరుణ మరియు స్వచ్ఛతతో ఉంటే మీరు నిజంగా ధన్యులు. ఎందుకంటే దేవుని దయ మీ వెంట ఎల్లప్పుడూ ఉంటుంది. మిత్రులారా, ధన్యతలు మనకు ఒక శక్తివంతమైన పాఠం. దేవుడు మనల్ని ప్రపంచం చూస్తున్న విధంగా చూడడు. ధనం, గౌరవం లేదా హోదాలు చూసి అంచనా వేయడు. ఆయన మన హృదయాన్ని, మన విశ్వాసాన్ని మరియు ఆయన మార్గాన్ని అనుసరించటానికి ఉన్న మన సంసిద్ధతను చూస్తాడు. కాబట్టి ధన్యులు అనే పదం విన్నప్పుడు కేవలం భౌతికమైన ఆశీర్వాదాలు కాకుండా దేవునితో ఉన్న ఆత్మీయ సంబంధాన్ని గుర్తుంచుకోండి.